నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దుండిగంగ్రామం నుండి తిరుమలకు ఎనిమిదవసారి పాదయాత్ర చేస్తున్నట్లు భక్తులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏడాది తిరుమలకు పాదయాత్ర చేస్తున్నట్లు వారు తెలిపారు.
నా పేరు కోనకి శివయ్య, మా దుండిగం, దగదర్తి మండలం. మేము ప్రతి సంవత్సరం ఇప్పుడు దాదాపుగా సుమారు ఎనిమిదో సంవత్సరం దుండిగం నుంచి తిరుమలకు పాదయాత్రగా బయలుదేరుతున్నాం. మేము పొదలకూరులో స్టే చేసుకొని 3 రోజులకి తిరుమలకు చేరుతాం. నాలుగో రోజు దర్శనం చేసుకొని బయలుదేరి వస్తాం.